నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
వచ్చే వారం నుండి కొత్త పసుపు ప్రారంభం. ఈ ఏడాది తెలంగాణలో పసుపు సేద్యం దాదాపు ఇరవై శాతం అదనంగా విస్తరించినప్పటికీ అతి భారీ వర్షాలు, ప్రతికూల వాతావరణంతో ఉత్పత్తి ఇరవై శాతం మేర తగ్గనున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద గత ఏడాదికి ధీటుగా ఉండగలదనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. నిజామాబాద్, మెట్పల్లి, కోటపల్లి, కొమరపల్లి, మోర్తాడ్, ఆర్మూరు ప్రాంతాలలో గడిచిన రెండు వారాలుగా పసుపు పంట వెలికితీత ప్రక్రియ చేపడుతున్నారు. ఊడకబెట్టి ఆరబెట్టడం కూడా పూర్తయింది. సోమవారం జనవరి పంతొమ్మిది మెట్పల్లిలో ఇరవై ఐదు నుండి వంద బస్తాలు, నిజామాబాద్లో రెండు వందల నుండి రెండు వందల యాభై బస్తాల కొత్త పసుపు రాబడులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుత ధరలను దృష్టిలో పెట్టుకొని మరో వారం రోజులలో రాబడులు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. ఎందుకనగా ఇప్పటి నుండి పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతుంటాయి. తెలంగాణ శీతల గిడ్డంగులలో సరుకు నిల్వలు అడుగంటాయి. మరో రెండు వారాల తర్వాత మసాలా తయారీదారుల కొనుగోళ్లు ప్రారంభం కాగలవు. మహారాష్ట్రలో కొత్త సరుకు ప్రారంభం కావడానికి మరో రెండు నెలల సమయముంది. ఇలాంటి పరిస్థితులలో కొత్త సీజన్లో ధరలు తగ్గిన తర్వాత పునరుత్తేజం చెందగలవు. ఏప్రిల్ మే వాయిదా ఐదు వందల నుండి ఏడు వందల వృద్ధి నమోదు చేసినట్లయితే శ్రేయస్కరమని చెప్పవచ్చు. ఎందుకనగా సమీప భవిష్యత్తులో కొత్త సీజన్ ప్రారంభం కానున్నది. ఎన్సీడీఎక్స్ వద్ద ఏప్రిల్ వాయిదా పదిహేడు వేల ఐదు వందలతో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి ముప్పై తగ్గి పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై, మే వాయిదా ఎనభై వృద్ధి చెంది పదిహేడు వేల నాలుగు వందల ఎనభై వద్ద కదలాడుతున్నది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో పదిహేను వందల బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై అన్పాలిష్ కొమ్ములు పదిహేను వేల ఐదు వందల నుండి పదిహేను వేల ఆరు వందలు, పాలిష్ సరుకు పదిహేడు వేల రెండు వందల నుండి పదిహేడు వేల మూడు వందలు, అన్పాలిష్ దుంపలు పదిహేను వేల నుండి పదిహేను వేల రెండు వందలు, పాలిష్ సరుకు పదిహేను వేల ఆరు వందల నుండి పదిహేను వేల రెండు వందలు. వరంగల్ మార్కెట్లో రెండు వందల బస్తాల సరుకు రాబడిపై దుంపలు అన్పాలిష్ పదమూడు వేల ఐదు వందలు, సింగిల్ పాలిష్ పద్నాలుగు వేలు, డబుల్ పాలిష్ పద్నాలుగు వేల ఐదు వందలు. మరియు ఆంధ్రప్రదేశ్లోని దుగ్గిరాలలో గత వారం పద్నాలుగు వందల బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు దుంపలు పదమూడు వేల నుండి పదమూడు వేల ఆరు వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని అన్ని మార్కెట్లలో కలిసి గత వారం పదిహేను వేల బస్తాల సరుకు అమ్మకంపై సాంగ్లీలో రాజాపురి పసుపు పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేలు, కొమ్ములు దుంపలు పదహారు వేల నుండి పదహారు వేల ఐదు వందలు. నాందేడ్, హింగోలి, బస్మత్ నగర్ ప్రాంతాలలో కొమ్ములు పదిహేను వేల నుండి పదహారు వేల ఐదు వందలు, దుంపలు పద్నాలుగు వేల నుండి పదిహేను వేల ఐదు వందలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో ఎనిమిది వేల బస్తాల రైతుల సరుకు రాబడిపై కొమ్ములు ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది నుండి పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది, దుంపలు పదివేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది నుండి పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు. పెరుందురైలో ఏడు వందల బస్తాల రాబడిపై కొమ్ములు పదకొండు వేల ఆరు వందల పదకొండు నుండి పదహారు వేల మూడు వందల యాభై ఐదు, దుంపలు పదివేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది నుండి పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు. గోబిశెట్టిపాలయంలో రెండు వందల బస్తాల రాబడిపై కొమ్ములు పన్నెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది నుండి పద్నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు, దుంపలు పన్నెండు వేల ఆరు వందల అరవై ఆరు నుండి పదమూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.